metro TV ప్రస్తుతం మనతో పాటు bjp అధికార ప్రతినిధి వీరేంద్ర గౌడ్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, కోర్టు ఇచ్చిన తీర్పు ఏదైతే డబుల్ బెడ్రూమ్ల విషయంలో కోర్టు ఇచ్చిన తీర్పును ఎలా చూస్తారు?
ఇది ఒక చారిత్రాత్మకమైన తీర్పు. ఇది ఒక సాధారణ తీర్పు కాదు ఇది. ఎందుకంటే ఒక ప్రభుత్వము వాళ్ళు ఇచ్చిన సొంత జియోని ఉల్లేఖించినప్పుడు ఎటు వెళ్ళాలని చెప్పి ప్రజలు ఆలోచించినప్పుడు మేమున్నాము మిమ్మల్ని కాపాడడానికి అని చెప్పి కోర్టు ఒక అద్భుతమైనటువంటి తీర్పు ఇవ్వడం జరిగింది. వాస్తవంగా మాకు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకి జరిగినటువంటి అన్యాయం ఒక మామూలు అన్యాయం కాదు, ఎంతో ఘోరాతి ఘోరంగా ఒక ఆ ప్రాంతంలో ఉన్న డెమోగ్రఫిక్ని చేంజ్ చేసేటువంటి ఘోరాతి ఘోరమైనటువంటి పరిస్థితి అక్కడ అప్పుడున్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం చేసి, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం దానికి తోడుగా కలిసి ఈరోజు కోర్టులో వాళ్ళు కొట్లాడడం జరిగింది. మాకు వ్యతిరేకంగా కాంగ్రెస్కి ఇచ్చిన ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉన్నటువంటి లాయర్లు కొట్లాడడం జరిగింది. ఈరోజు కోర్టు తీర్పు వల్ల ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లులు అక్కడ ఉన్నటువంటి స్థానికులకు వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి పూర్తిగా కోర్టు తీర్పును మేము స్వాగతిస్తూ ఉన్నాం.
సో bjp కార్పొరేటర్లు జిహెచ్ఎంసీ ఆఫీస్ ముందు ధర్నా చేస్తే మంత్రి పొన్నం ప్రభాకర్ స్పందించి bjp అసలు తెలంగాణకి ఏం చేసిందో చెప్పాలని చెప్పేసి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతున్నారు. ఎలా చూస్తారు?
bjp ఏం చేయకపోతే ఈ పాటికి ఇది తెలంగాణలో ఉన్నటువంటి మనం ఇప్పుడు గ్రామాల్లో ఉన్నటువంటి ఏదైతే అభివృద్ధి జరుగుతుందో ఈరోజు అది కేవలం కేంద్ర నిధుల నుంచే కదా ఈరోజు జరుగుతుంది. మీరు ఇక్కడ మన రాష్ట్రంలో ఏదైనా రోడ్లు వేస్తున్నామంటే కేంద్ర నిధులతోనే వేస్తున్నాం కదా. రాష్ట్రానికి వచ్చే ప్రతి ఒక్క రూపాయిని మీరు ఏదో రకంగా దాన్ని మరలిస్తున్నారు తప్ప వాస్తవంగా డెవలప్మెంట్ కోసం ఎక్కడ పెడుతున్నారు? సో రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పూర్తి దగ్గర దగ్గర 90% అభివృద్ధి ఎట్లా జరుగుతుంది అంటే కేవలం కేంద్రం నుంచి వస్తున్నటువంటి నిధులు, కేంద్రం నుంచి వస్తున్నటువంటి కేంద్రం కేటాయించినటువంటి నిధులతోనే ఈరోజు అది కూడా ఏంది చాలా టైట్గా పెట్టి మీరు ఈ నిధుల్ని దీనికోసం ఈ రోడ్డు కోసం మీరు ఈ నిధులు వాడితేనే మేము నిధులు మంజూరు చేస్తామంటేనే ఆ రోడ్ వేయడం జరుగుతున్నది. ఒకవేళ అట్లాంటి టైట్గా పెట్టుకోకుండా దాన్ని కూడా ఏదో రకంగా ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దాన్ని ఇంకో రకంగా వాడుకుంటుండే. కాబట్టి ఈరోజు తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి జరుగుతుందంటే అది కేవలం కేంద్ర ప్రభుత్వం పెట్టినటువంటి రిస్ట్రిక్షన్స్తో ఇచ్చినటువంటి బడ్జెట్స్ వల్లనే ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి జరుగుతుంది.
స్థానిక సంస్థల ఎన్నికల విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం చాలా నెగ్లెక్ట్ చేస్తుందని చెప్పుకోవచ్చు. అసలు దీనికి కారణం ఏమైందంటారు?
అంటే వాళ్ళకి స్పష్టంగా అర్థమైంది. స్థానిక సమస్యల గురించి మనం ఆలోచిస్తే పూర్తి స్థాయిలో కాంగ్రెస్ ప్రభుత్వానికి అర్థమైపోయింది. ప్రజల్లో మనం అంటేనే చీకొడతా ఉన్నారు, ప్రజల్లో మన పైన విపరీతమైన వ్యతిరేకత వచ్చిందని చెప్పి కాంగ్రెస్కి అర్థమైపోయింది. కాబట్టి ఈ సమయంలో మనము ఎలక్షన్స్కి వెళ్తే మనం పూర్తి స్థాయిలో ఓడిపోతామేమో అని ఒక భయము కాంగ్రెస్ పార్టీకి చుట్టుకున్నది. కాబట్టి స్థానిక సమస్యలు ఎంతైతే అంత డిలే చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఎలాంటి పరిస్థితి వచ్చిందంటే ఇంకా ఆపలేరు దీన్ని, ఏదో రకంగా ప్రజాస్వామ్యంలో ఎట్టి పరిస్థితుల్లో ఎలక్షన్ చేయాల్సిందే. కాబట్టి ఇప్పుడు ఏం చేస్తున్నారు, మళ్ళీ మనం ప్రజలను ఎట్లా మభ్యపెట్టాలి, ఏ రకంగా ప్రజల్లో మనము ప్రజలు మన వైపు తిప్పుకోవాలి, కనీసం ఎలక్షన్ అయిపోయేదాకా ఎట్లా మన వైపు తిప్పుకోవాలని ఒక ఆలోచనతోని ఈ రైతు భరోసా అని, రేషన్ కార్డ్ అని, ఇంకోటని ఇంకోటని కొత్తగా ఇవన్నీ కూడా మొదలుపెట్టినరే తప్ప ఎక్కడ కూడా ప్రజల పట్ల కానీ, ప్రజల కోసం కానీ, ప్రజల సమస్య తీర్చాలని చెప్పి ఏమాత్రం 1% కూడా ఆలోచన లేనటువంటి ప్రభుత్వం ఏది అంటే అది కాంగ్రెస్ పార్టీ.
రైట్. వచ్చే ఎన్నికల్లో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని పగటి కలలుగా అంటుందని చెప్పేసి పిసిసి మహేష్ కుమార్ గౌడ్ అంటారు. ఎలా చూస్తారు?
ఈ వచ్చే ఎలక్షన్ చాలా దూరం ఉన్నది, ఇంకా 3 సంవత్సరాలు టైం ఉంది. సరే, అప్పటిదాకా మీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటే అంత టైం ఉంది అనుకుందాం. ఒకవేళ లేదనుకుంటే మటుకు ఈ ఎలక్షన్లోనే మనం చూస్తాము ఏ రకంగా కాంగ్రెస్ పార్టీ ఏ రకమైనటువంటి రిజల్ట్ని మనం చూడబోతున్నాము. ఇప్పుడు ఎంపీటీసీ, అదేవిధంగా జెడ్పీటీసీ, లోకల్ బాడీ ఎలక్షన్స్లోనే మనకు అర్థమైపోతుంది ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఎంత వ్యతిరేకంగా ఉన్నారనేది. అన్ని సంవత్సరాల కోసం ఆగాల్సిన అవసరం లేదు, ఇప్పుడే తేలిపోతుంది.
తెలంగాణలో బీజేపీ బీఆర్ఎస్ పొత్తు పెట్టుకున్నదండి, ఎలా చూస్తారు?
ఇప్పుడు ఈ కోర్టులో ఏదైతే జడ్జిమెంట్ వచ్చింది అదే ఒక ఉదాహరణ. బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా కలుసున్నారనే దానికి ఇదే ఒక ఉదాహరణ. కేవలం ఒక ఎంఐఎం పార్టీని సంతృప్తి పరచడానికి కోసము ఏ రకంగా టీఆర్ఎస్ పార్టీ ఆతృతపడ్డది, ఆ ఆతృతను ఈ కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా ముందుకు తీసుకెళ్ళింది అనే విషయంలో మనకి ఈరోజు వచ్చినటువంటి జడ్జిమెంట్తోనే మనకు అర్థమవుతుంది. ఇది కేవలము ఇదంతా ఇప్పుడు జరిగేటువంటి పరిస్థితి అంతా చూస్తే ఎట్లుందంటే నేను కొట్టినట్టు చేస్తాను, నువ్వు ఏడ్చినట్టు చేయని అన్నట్టు మొత్తం ఈ యాక్టింగ్ నడుస్తుంది తప్ప వాళ్ళిద్దరు ఆల్రెడీ కలిసిపోయి ఉన్నారు. రేపు పొద్దున భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున ప్రభుత్వం ఏర్పాటు చేయబోతా ఉంది తొందరలో.